కొంగు నీరు దాపే కొంగులోనే బలమే
చేలు కొంగులోన ఫలమేస్తే కొంట పిల్లలు పుడతారు.
నేను దోజిడల్లా దాపేదా దోజిట్లా బలమే.
అలలలా దోసిత ఫలమేస్తే దోసగారి ఫలమావు.
అయ్యా ఓడి దాత ఓలే బలమే నాయన.
అమ్మా కోడి ఫలమెత్తే ఒలిగి కింద పడిపోతుంది. సో
అయ్యా నేను సింగుల్ దాపితే సింగుల్లో బలమైన ఆయన.
సింగుల ఫలమెత్తే సిల్లి కింద పడుతుంది, నీ కాకుండా నా కాకుండా అయిపోద్ది.
అయ్యా ఇరవై బంగారం అతికినట్టు సమాధానం చెప్తాను. సంతు నాతోటి చెప్పవయ్యా.
తల్లి సీతాలదేవి సంతానం ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునే పద్ధతి అది కాదు. శ్రీ పాదాల దగ్గర పెట్టి హస్తాలు ఆడాలు వేసి కాకిలెక్క కళ్ళు మూసి పిట్టవరం అంగిలు పవలిస్తే అంగితో ఫలం వేసిపోతా. ఎందుకొరకంటే పాముకేమో పంట మంది విషం, తేలికేమో కొండి మంది విషం, మానవునికి నిలవెల విషం. బిడ్డ నేను ఇచ్చే ఫలాలు నువ్వు కళ్ళతో చూస్తే కరిగిపోతుంది. భగవంతుడు చెప్పిన విధంగా తల్లిదుడు సీతాలదేవి ఎప్పుడు నిలబడి ఉన్నదో వచ్చిన సంగమయ్య గానాడు సంకదోలలో సేవెట్టి యాభై ఫలం చేతబట్టారా. అవ్వా నీకు సంతానం అంటే బాగా పసనున్నది, మనిషివి పత్తి పత్తోలు ఉన్నావు, నోరేమో బుత్తాతున్నది, ఇంకింత తెరువు.
అయ్యా అయ్యవయ్యా ఓయ్యా ఇంకి దగ్గర అంటే ఏం చేస్తున్నా? అతికానే తీరు నోరున్నాయి కానీ లబ్బరు పడికే సాగిస్తున్నా, దగ్గర పడికే వాటిలో రెండు పోయి ఎక్కించి కత్తున్నా తోలోనే ఎవరైనా బాధలిస్తారా ఈ తోకలపల్లె మంది చదువుతులు?
ఓవా ఇవాళ రేపు ఎవరినోరు వాళ్ళకే కావాలి, మంది నోరులన్నీ అడ్డమైన అంబర్రకు అలవాటైన అవ్వా.
ఓ అంబర్ రకాల ఆయన ముచ్చట నీకెట్లేరుగా.
నాకెట్టకంటే నాకు ఆదివారం ఒక్కపోతే నేను కింద వంటనా పిల్లలు అంబారు బుక్కే సంగతి నాకు తెలియదు. పోయిన వారం నేను కింద వంటే అది అప్పటి మంచాల వన్నది అంబరేసుకొని తెల్లదాకా ఒక్కటే ఉంచున్నా అని
మరి నీ నీ మీద ఉంచితే నువ్వేమనలేదా?
ఉడకపోతుందని నేను నలభై ఐదు వందలు పెట్టి కూలర్ కొనుక్కున్నా.
నలభై ఐదు వందలు పెట్టావా?
కూలర్లోకి వెళ్ళి నీళ్ళు పడతాను అనుకున్నా, ఎగిలి వారంగా లేదు చూస్తే మొత్తం ఉచ్చుతా ముత్తు ముత్తు వాసనే.
ఏ ముత్తు ముత్తు వాసనే.
అందుకే ఎవరినోరు వాళ్ళకే కావాలి. రోజులు మంచిగా లేవు, కాలం మారింది. ఆడోళ్ళు కూడా అంబారు బుక్తారు. ఆడోళ్ళు అంబారు బుక్కిన కాడికి వెళ్ళి ఇరవై రూపాయలకు అంబారు అయింది. మా మొగోళ్ళు బుక్కినప్పుడు వెనకాల మూడు రూపాయలు ఉండే, ఇప్పుడు ఇరవై రూపాయలకు అంబారు.
రూపాయలు ఉండే Time pass time pass. ఓ అయ్యవయ్యా
ఇంక
ఇగో
ఇద్దరు ఆ తల్లిదూడు సీతాలదేవి ఎప్పుడు అంగిటి పవలిచ్చిందో వచ్చిన భగవంతుడు ఓ సంకదలు చేపెట్టి ఫలం చేత పట్టినప్పుడు తొడుము ఒకటి ఫలాలు రెండు వచ్చినాయి.
అలవా పటవాని దేవుడు ఫలమోడి కట్టేనా. సప్పట్టు కొట్టు అన్నప్పుడు అందరు సప్పట్టు కొట్టాలి. సప్పట్టు కొడితే చేసిన పాపాలకి వెళ్ళి కొన్ని పాపాలు తొలగిపోతాయి. ఎందుకొరకంటే మనిషి మానవ జన్మెత్తి భూమి మీద పుట్టినాడు తెలుసుకొని పాపాలు చేస్తాం, తెలియకొని పాపాలు చేస్తాం.
తెలిసే
ఏ కథ కాడివైనా, ఏ రామాయణం కాడివైనా, భారతం కాడివైనా సప్పట్టు కొట్టమన్నప్పుడు కొడితే చేసిన పాపాలకి వెళ్ళి కొన్ని పాపాలు తొలగిపోతాయి.
పోతాడా
ఎవరైతే సప్పట్టు కొట్టరో కొట్టిన వాళ్ళ మీద ఉన్న పాపాలు నచ్చి కొట్టిన వాళ్ళ గట్టిగా పట్టుకుంటాయి.
కొట్టడంలో మత్తు
అబ్బ కొడుకు
కొట్టాలి.
చేతులు ఉన్న వాళ్ళు సప్పట్టు కొట్టరు, చేతులు పడిపోయిన వాళ్ళు సప్పట్టు కొట్టకుర్రి. అయ్యా పటవాని దేవుడు పరమోడి కట్టే. కురిసెల కూతున్న పెద్దవ మంచిదనుకోవాలి, సాగుదాలకి ఎవరి పాపం నాకు దాకుద్దు అని తీసి కొట్టుడే కొట్టుడు.
ఏ ఆమె ఇంకా నూట యాభై లారీల బియ్యం తినేది ఉన్నది.
ఆ నోట్ నోట్ ఆ రెండు బత్తాలు తింటే చాలు.
రెండు కింటాలు తింటే ఆమె మంచిది. భగవంతుడు కానాడు సంతాన బలం ఇచ్చి అమ్మాయిని పోతాను అన్నాడు కట్టేవాళ్ళు.
చల్ ఎక్కడా ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ
ఆయన వాడి ఆయన
ఆయన వాడు ఆయన
సొచ్చనా పర్ర కింద వచ్చనా,
వచ్చనా పర్ర కింద వచ్చనా
సొచ్చనా టూలు కింద వచ్చనా,
వచ్చనా చోళ కింద వచ్చనా.
సొచ్చనా చింగ్ల కింద.
గంతడు మనిషికి
పోతి పో తాత కొడుక ముత్తాత మనోడ బామారే.
ఓ పిచ్చోడా, ఓ పిచ్చోడా, ఎండాకాలం పో ఈ వానకాలం పూట వాన కొట్టక ఈ బయట కూర్చుంటేనే తుక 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 ఉడుకుతాంది.
ఆ
గల్ల కూర్చుంటే ఎంత ఉడకాలను బత్త అవరపువా.
రో పిచ్చి మావ నీకేమెరక. అయితే ఇలా రేపు దొంగతనం చేసినోడు దొంతుల దాక్కుంటాడట, బియ్యం డబ్బాలలో దాక్కుంటాడట, ఎవరు చూడక ముందు బాత్రూమ్లల్లా లాట్రూమ్లల్లా దొత్తారట.
ఆ
నీకేమెరక దొంగతనం చేస్తా
అరే నీకెందుకు ఎరక అంటే నువ్వు దొంగ తాగుడు తాగుతావు కాబట్టి నీకు తెలుసు అన్ని రేవులు.
నా నీ పొక్కలకేం పోతులే.
కానాడు చూసినా ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. సంతానం తిన్న తొలగిన అభియందు ఫలం నాన్న రుచులతోటి ఓ
పూజలు చేస్తా తల్లి సీతాలదేవి కూడా అడవిలో సంతానం దొరికింది. ఇద్దరు భార్య భర్తలు అనుకున్నారు, బామా సీతాలదేవి మనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, సచ్చినాడు మన లవతల వారేస్తారు, మన గర్భాన అడవిలో పుడితే రేపు నువ్వు చచ్చినాడు నేను చచ్చినాడు, మన పేద గుమ్మ పట్టుకొని ఏడేడు వాడల్లా ఏడ్చుకున్న మన బిడ్డ వస్తుంది. సాలల్ల సంతానం దొరికింది. కోరుకున్న పని కొంగుల పడ్డ అనుకున్న ఫలం ఇద్దరు భార్య భర్తలు చూడు సంబరం కొద్ది కాలి బల్ల కీళ్ళు ఉంది. ఏడు వందల ఎనభై ఆవిడ వాళ్ళ ఊరు చూడు సిలికపోయిన నగరం. భార్య భర్తలు బయలుదేరా దేవుడా. రాజు సిలికపోయిన రాజు ఆ తల్లి సీతాలదేవిరా. ఇద్దరు భార్య భర్తలు కాలి బల్ల కీళ్ళు ఉంది. ఏడు వందల ఎనభై ఆవిడ సిలికపోయిన నగరం చల్చలో రగులుతున్నది.
తగులుతున్నది తెలంగాణ మూల.
రగులుతున్నది తెలంగాణ, కదులుతున్నది సింగరేణిలో బొగ్గుబావిలో ఐరన్ కూతై సమ్మయ్యసరా.
అబ్బో లంచ కొడుకా, నీ అవ్వలి తల్లి నీ పాట తల్ల ఉండగా ఏ కథరా నీ అవ్వ. నాకు నా కర్వాడు కన్నా నేను ఇంటికన్నా నీ ఇంటికన్నా ఉండపోతే డోలు కొట్టలేదు కొడుక.
నీకే సొమ్మరాపడు నీకే
ఏముట్టిందిరా వాడు అలలలల అనుడు డిబిల్లు నీ డిబిల్లులా నీ అవ్వ మెల్లగొట్ట ఆ డోలు తప్ప తప్ప.
అరే నీకు సొమ్మరావు ఉన్నాను మనకు తెలియదు.
అబ్బో చిన్న కొడుకు.
గోదావరి కానీ కోట వేస్తారా
కొట్టలేసరా రాయేదుడా రారా
పెళ్ళ పెళ్ళి
రాయేదుడా లేరా.
అణిగి మణిగిరా
మణిరా కలిగే కలు మోరుకే కలై పరమేశ్వరా ఎలుగురవ్వలా ఏంటి పీసురా ఏల్ బల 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 బల.
ఏయ్ నీ అవ్వ అలల గిరడం లేదు, నువ్వు మెల్లగొట్ట ఆ డోలు.
నువ్వు అటువాడు అటువాడేవురా మరి.
మంచివారా మరవడ్డది
మర్రవడ్డవి రాయేదుడా రారా.
ఓరి గోదావరి కానీ కోటలేస్తారా కొమరం భీముని వెయ్యాలడికి ఇంద్రవెల్లికి
ఇప్పటకు
ఎస్ఐ వాన్నే నన్ను కాదు, రవి గారిని ఎస్ఐ.
అలా వెయ్యి అడుగుల మరి
రాయేదుడా రారా.
ఇద్దరు భార్య భర్తల బల్ల కీలు వంద ఎన్ని రోజులు వేలు గన్ని రోజులు కనుక మరి వాళ్ళ ఊరు ఏడు వందల ఎనభై అమట సిలికపోయి నగరం. అలా భార్య అనే భర్తలే వాళ్ళు వస్తా ఉన్నారు. ఊరంటూ సేరా ఉల్లి
ఉల్లి తోటలే లేరా,
మారంటూ వస్తా ఉన్నారా వాళ్ళు మల్లె తోట ఎలా అడవిలోకి వస్తాను కానాడు ఏ పడి ఏ నారాయణ నానికి ఎలా తోడు దాటుకుంటా బార పన్నెండు చిలకపోయిన నగరం వచ్చారా బంగుళాల వేడికి వచ్చినారా అమ్మా. ఇద్దరు భార్య భర్తలు బంగ్లాల వేడికి ఎప్పుడు వచ్చి లోగిలు నిండుకున్నారా? దాసి
ఓ ఏంది నీ పాచను ఈయన్నే అగ్గి పాడైతుంది. ఏం చేయాలి? కొండగట్టు కూర్చుని ఆట ఆడిస్తున్నా నేను అన్న నా కూర్చుంటాను, నీ కూర్చుంటే కైకి నీ పాడు పాడు కూర్చో కూర్చో.
వదిలోనా కూర్చో లే ఇట్రా
గంగెద్దులోడు గంగెద్దుని ఆట ఆడిస్తున్నా అట్లే పాట
గంగెత్తుదానే కూర్చో.
ఏ కూర్చో, ఏ కూర్చునే కురికలే దానికి.
అన్న నాకు. నువ్వెప్పుడు చూసినావురా?
Ninety six.
Ninety seven బాడుకో ఏడ తప్పుతావురా?
అయ్యో
తప్పుతానేమో గట్ట.
తప్పలే.
దాసి మీ ఇన్ని రోజుల వాటి ఇంటికాలేం పోయి పోయి వస్తే మరి దొర దొరసాని వచ్చి కాలు కడుక్కోవాలని తెలియదానే?
ఓ ఏ రావాలి నీ పాటనంతు
పుణ్యానికా పుక్కానికా
రావాలి, కాళ్ళు కడగాలి. మీరు ఇగత్తరు ఏంటిది
పుణ్యానికా పుక్కానికా ఏడాదికి రెండు వందల యాభై రూపాయల జీతం ఇస్తానా? రెండు వందల యాభై రూపాయలు తీసుకున్న దాన్ని ఎంత జిల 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 ఉండానే
చూడుర్రి అవలారా. ఓ నెల కాదు, ఆరు నెలలు కాదు, ఏడాదికి సంవత్సరానికి అట పుట్ట మీద పెట్టినట్టు బండ బండ రెండు వందల యాభై రూపాయలు ఇస్తాడు. ఓ నువ్వు ఇచ్చిన రెండు వందల యాభై రూపాయలు పట్టుకొని ఓ ఉదరాల మీ ప్లేట్ల మీద ప్లేట్లు కొంటాను.
ఏంటి తినేటియా?
అదే భూమి ఆ భూములు కొని సుమనమావ లెక్క భూములు జాగలు కొని బిల్డింగ్లు బిల్డింగ్లు కడతాను కావచ్చు.
ప్లాట్లు
నీకు ప్లాట్లు ఉంటే నువ్వు వస్తావా? కథ ఉన్నది అమ్ముకొని ఎప్పుడో తాయి సత్తు వరకు.
గంతే ఉంది శివాజీ బొమ్మ కాడ ఎరగబోన ఏడుగుంటలే.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో రెండు వందలు బందే, అట్టి యాభై
ఏడుకుంటారా
ఆబే
అట్టి యాభై రేపటి సందే వల్ల
పెట్రోల్ మన
ఎప్పుడొక్క కాలు కొడతాడు
నంబర్ కొని ఏమన్నా అన్న బందే. నువ్వు కొనుక్కొచ్చుకోవాలి రాంగా, కొనుక్కొచ్చుకోవాలి రాంగా.
కళ్ళు మండదానే వీనికి కొనుక్కొచ్చుకుంటా. వీడు పెట్టాడు ఇంకోళ్ళు పెట్టనియాడు. కానీ మీరు ఇగత్తరు అగత్తరు అని చూసి చూసి నేను ఇప్పుడే జలములో జలకాలు ఆడుతుంది.
ఏం చేస్తాను ఇంట్లో అంటే ఏమన్నట్లు అట్లా?
గాలే బట్టరాయి కిడిచేసి ఆ బాత్రూంలో కూర్చున్నా. బాత్రూంలో పోయిన కర్మానికి ఓ కరెంటు పోయింది, నల్ల బంద్ అయిందవ్వా. ఇక ఇడిచేసి చీర మళ్ళీ ఏం కట్టుకోనని అలానే ఈనాడు పేపర్ చూసి
ఈనాడు పేపరు ఇంటి ముంగట ఎత్తారు, గద్దె ఉంటే గద్దె మీద ఎత్తారు. గన్లుగా చేస్తారే?
ఒయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపర్ అని అన్నా. ఎవరు తప్పుడు చేయాలి ఇంట్లో కచ్చడాలకు అటాచ్ బాత్రూమ్ లేవు బలబల అంటుందా డోర్ వీకలేసిన
ఇవాళ బాత్రూమ్ సప్పుడై తినేసి రేపు బెడ్రూమ్ సప్పుడై దాన్ని ఎత్తావురా?
గలేతారా ఎక్కడా?
ఆరగా చెప్పులను ఎంకలాడికొచ్చి కుర్చిని మిడకేసి తోకల పాల మొత్తం చెప్తారు బోషిడికి కూర్చో.
అయ్యే అయితే పేపర్ కంటే
బంద్ చెయ్యి.
అలాంటి టీ పెట్టుకుపోయినా కలర్ టీ
ఏ అద్దు ఇవులే పోరగాళ్ళు తీట బాగా ఉన్నట్టు కనబడతాయి. తీట పోరగాళ్ళు వెనక కూర్చొని తుస్సో తుస్సో అని కొడతాడు.
అది రాకుండా.
అవి రాకుండా కానీ ఇలా తుస్సో తుస్సో అంటాడు. ఇగో ఇల్లే సౌండ్ వస్తాను డోర్ రుక్కొని ఉరికేస్తారు. అద్దుని బాధ
దాసి ఇగో మీ దొరసాని అట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి అంటే సంతానమైంది.
దొరసాని
ఇంటికాడ పైలం ఏ జీవంటే చేసిరు పెట్టురు తెచ్చుడు ఏమంతు వండు నీ వంతు కూర్చొని తిరుగుడు దొరసాని వంతు.
ఏది కావాలంటే అది చేసి పెట్టన్నా. ఐదు అయ్యా రాంగో పండు పట్టుకురా.
ఏం పాడు
ఏం పండే మాడి పండా ఏంటిదే
ఏ కాదు ఇగో గా ఎర్రగుంటే చూడు, గదే మన పొప్పటి పండు తీసుకురా.
ఏంటి అవి?
నీకు లోడ్ బండి అన్లోడ్ అయితే కడుపులో గడ్డలు ఉంటాయి, కరిగిపోతాయి, రక్త కణాలు పెరుగుతాయి.
గడ్డల కొరకే నాన్న నేను ఇన్ని రోజుల బట్టి తిరిగింది.
అయితే ఈ కణాలు చూసుకుంటే ఆ కణాలు పోతాయి, ఉన్న కణాలు అద్దు అద్దు అవి చూడు గుడ్డు తెరుచుడే.
ఆయన గుడ్డంతా దారిపిస్తాను ఇక.
అయితే పోవయ్యా, నేను మంచిగా అరుచుకుంటా.
ఇంటికాడ పైలమన్నాడా వారిని తీసుకుంటూ సిరికపోయిన రాజు దాసుల చేతులు పెట్టిన బామ ఆడవిల్లని ఇంత తిప్పల పడడం సంతానమైంది. ఇంటికాడ పైన వన్నాడు కానాడు చిరికపోయిన రాజు తలబెడి తలబెడి తానం వేసిండు. పరిచేత కడుపు నిన్నాడు. నడువుల్లో ఉన్నది రాజుల కత్తిరికాడు కాచి కత్తిరి మీద కొలువు తీరు రాజు చిరికపోయిన రాజు రణవరణమంట రాజ్యం వెళ్తాడు, దేవదేవాడ దేశం వెళ్తాడు. కత్తిరి మీద రాజు ఉన్నది నావో.
ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా.
అడిల సీతాల దేవుడు మాయమ్మ ఆ తల్లి గడియల కొద్ది గడుపు ఏర్పడబడ్డనా అమ్మా. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దునియా పువ్వుల నిమ్మ దునియా.
ఓ
ఎక్కిరిస్తానా? ఏం చేస్తానా? నేను ఉన్న కళ్ళు కనబడతలేవా?
ఏ నీ లెక్క మీ అన్న లెక్క నేర్చుకుంటాను ఇప్పుడే.
ఓవా నువ్వు ఇప్పుడే నేర్చుకుంటానవా?
ఏ ట్రైనింగ్ తీసుకుంటాను.
ఇది ఒక్కటే ట్రైనింగ్ తీసుకుంటానవా, ఇంకేమైనా ట్రైనింగ్ తీసుకుంటానవా?
ఏవకో మా సరే కానీ ఇంకేం ట్రైనింగ్ తీసుకుంటారు సార్ సార్
ఓవా లక్ష తొంభై ఉంటాయి కథ అయిపోయినాక తుమ్మలలో పో, దొరకొచ్చేటోడు ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే నేర్పుతాడు.
అంతే.
వాడే నేర్పడు, అందరికి స్విచ్ ఆఫ్ అయ్యేటట్టుండే బాడిక తెల్లారితే ఎట్లా తెల్లారుతా నేను చూస్తానా?
వాడు వానికి నాలుగు ట్రిప్పులే పడ్డాయట, వాడుకోరాదు.
అవురా లచ్చిగా అవురా వాడు బుద్ధిగాడు.
కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ దునియా కాయల నిమ్మ దునియా. ఒకే గడియల్లా ఒకరింతాలే.
బాబు ఆగు, కింద కక్కకు. అసలే మన పాలిచ్చే బండలే
ఏ ఎండిపోయినా ఇంక పది లీటర్లు ఇస్తాయే మరి.
గట్ట కాదురా, అవి పాలిచ్చే బండలు కింద ఎవరు ఎత్తిపోయాలి. నా దోశ ఇట్లా కక్కు.
అటుపక్కన వారవైపో.
ఓవా పారవై పారవై
డబల్ ఎగ్గు
ఏ ఇంకా అటు బాగో, అటు అటు వారేపో.
పారవై.
పారవస్తే వస్తాయి రా బాడిక. ఇక.
చీ.